మిత్రులకు ఉద్యమాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. వాస్తవానికి నేనేం పెద్ద వక్తను కాదు, ఒక యాక్టివిస్ట్గా మాత్రమే ఎక్కువగా ఉండటానికి ఇష్టపడతాను నేను. చాలామంది ఇక్కడ రచయితలు, మేధావులు, వక్తలు ఉన్నారు. వాళ్ళ ముందు నేను మాట్లాడడం అంటే అంత కరెక్ట్ కాదేమనే ఫీలింగ్ నాకుంది. అయితే వాస్తవానికి అంబేద్కర్కు ఆ రోజు ఎదురైనటువంటి పరిస్థితులు, తను కులం పైన చేసినటువంటి పరిశోధన, తర్వాత కులం పుట్టుకతో పాటు అది ఎట్లా అభివృద్ధి జరిగింది, దీన్ని ఏ రకంగా విశ్లేషించుకోవాలి అనే అంశాలతో పాటు దాని నిర్మూలనకు సంబంధించి కూడా జాత్పాత్ తోడక మండలి వాళ్ళు ఏర్పాటు చేసినటువంటి సభలో అధ్యక్షత ఉపన్యాసం ఇవ్వడానికి తను ప్రిపేర్ చేసుకున్నటువంటి ప్రసంగం. అయితే ఇవాళ కులం ఎట్లా ఆపరేట్ అవుతుంది అనే విషయాలు చాలామందికి మనం గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చినాం కాబట్టి మనందరికీ కులం యొక్క తీవ్రత అనేది తెలిసే ఉంటుంది. అది సమాజంలో కావచ్చు, లేదంటే పార్టీలలో కావచ్చు, సంస్థలలో కావచ్చు, ఇన్స్టిట్యూషన్లలో కావచ్చు, ఎక్కడైనా కులం ఎంత ప్రభావం చూపిస్తుందనే విషయాన్ని మనము ప్రత్యక్షంగా చూసిన వాళ్ళమే. అంబేద్కర్ చెప్పినట్టు నిజం అనేది నిజంగా దడిగట్టుకున్నటువంటి ఒక వర్గమే కులం అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాడు. ప్రధానంగా అంబేద్కర్ కులాన్ని గురించి చర్చించినప్పుడు ఒక అంతర్వివాహ పద్ధతి అనే ఒక వ్యవస్థను ఏర్పాటు చేసుకున్న తర్వాతనే కులం అనేది మనుగడలో కొనసాగుతూ ఉన్నది. మరి అట్లా కొనసాగుతున్నటువంటి ఆ కులానికి చేకూర్చినటువంటి బలము మతానికి సంబంధించినటువంటి స్మృతులు కావచ్చు, లేదంటే గ్రంథాలు కావచ్చు. ఈ గ్రంథాలు, ఈ స్మృతులన్నిటిని కూడా కుల వ్యవస్థను, కులాన్ని బలపరిచే విధంగా, బలోపేతం చేసే విధంగా అటువంటి రాతలు అనేది తోడ్పాటు కావడం జరిగింది. మరి కుల నిర్మూలనకు సంబంధించి అంబేద్కర్గా ఆలోచించినప్పుడు ఒకటి కులాంతర వివాహాలు చేసుకోవడం అనే పద్ధతి, రెండవది ఈ కులాన్ని బలపరుస్తున్నటువంటి ఈ స్మృతుల యొక్క మరి పవిత్రతను మనం దెబ్బతీయాల్సినటువంటి అవసరం ఉంటుంది, వాటిని ఎండగట్టాల్సినటువంటి అవసరం ఉంటుందని చెప్పేసి స్పష్టంగా పేర్కొనడం జరిగింది. కులాంతర వివాహాలు చేసుకోవడమే మాత్రమే పరిష్కారంగా ఇవాళ మన ముందు కనిపిస్తూ ఉన్నది. కమ్యూనిస్టు పార్టీలు ఒక ప్రణాళికబద్ధంగా, ఒక ఆలోచనతోనే ఈ దేశంలో కులాంతర వివాహాలను ప్రోత్సహించడం జరిగింది. ఇవాళ కుల సంఘాలుగా చెప్పుకోబడుతున్నటువంటి అంబేద్కర్ మూమెంట్లో ఉన్నటువంటి చాలామంది, చాలా సంస్థలకు ఈ దృక్పథం అనేది లేకపోవడం అనేది చాలా బాధాకరం.
కమ్యూనిస్టు పార్టీలలో కులము ఉంటుంది, అది చాలా డామినేట్గా ఉంటుంది. ఆయా రాజకీయ పార్టీలో ఉన్నటువంటి వాళ్లకు అవకాశాలు ఇస్తలేదు, మొత్తం వాళ్ళదే ఆధిపత్యము బ్రాహ్మణీయ భావజాలంతో కూడుకున్న వ్యక్తులదనేది ఒకవైపు మాట్లాడుతున్నప్పటికీ మరి అంత పీడనను అనుభవించే వ్యక్తులుగా సంస్థలుగా ముందుకొచ్చిన సందర్భంలో ఈ కుల నిర్మూలనకు సంబంధించిన విషయంలో అంత పెద్దగా వర్క్ జరుగుతలేదనే విషయం చాలామంది ఇప్పటికే మాట్లాడి ఉన్నారు. ఎందుకంటే కమ్యూనిస్ట్ పార్టీ ఒక విద్యార్థి ఉద్యమం నుంచి ముందుకు వచ్చినప్పుడు ఆ విద్యార్థి దశలో కామ్రేడ్స్ మధ్యలో ఏర్పడినటువంటి స్నేహం అనేది అది ప్రేమగా మారడం, పెళ్లిళ్ళ వరకు దారి తీయడము మనం చూస్తూ ఉన్నాం. అట్లా ప్రారంభమైనటువంటి ఒక ఆలోచన, ఒక దృక్పథం అనేది ఎక్కడ కులాంతర వివాహాలు జరపాలన్న వేదికలుగా కమ్యూనిస్ట్ పార్టీ కార్యాలయాలు నిలబడడం జరిగింది. ఈ స్ఫూర్తిని ఇవాళ అంబేద్కరిస్టులుగా ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా కొనసాగించాల్సినటువంటి బాధ్యత ఉన్నదని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా కుల వ్యవస్థలో ఒక మనిషికి స్టేటస్ ఇస్తుంది కులం అనేది. ఇవాళ చూస్తూ ఉన్నాం, ప్రతి కులము తనకు తాను ఐడెంటిఫై అవుతున్న సందర్భంగా కులం యొక్క ఐడెంటిటీ అంటే ఆ ఏ కులం అయితే, ఇప్పుడు ఉదాహరణకు మన దగ్గర కాపు కులానికి సంబంధించి తెలంగాణలో పటేళ్ళు అనేది పెట్టుకోవడం అనేది మనం స్టేటస్గా చూస్తూ ఉన్నాం. అంటే గ్రామాలకు పోతే ఎవరైనా మనం అడిగితే కూడా అంటే అంత ఈజీగా వాళ్ళు తమ యొక్క కుల ఆధిపత్యాన్ని కానీ కుల అస్తిత్వాన్ని వదులుకోవడానికి సిద్ధంగా లేరనే విషయము మనం చూస్తూ ఉన్నాం అనేక సందర్భాలలో. నిన్న కరీంనగర్లో జరిగినటువంటి ఒక ఇన్సిడెంట్, అంటే గతంలో చాలా కులాంతర వివాహాలు చేసుకున్నటువంటి వాళ్ళపైన హత్యలు, దాడులు వంద సంవత్సరాలు కాదు అంతకుముందు చరిత్ర కూడా మనకు చెప్తా ఉన్నది. ప్రణయ్ కేసులో ఒక దళితులను చేసుకునే కారణంగా వైశ్య కులానికి సంబంధించినటువంటి మారుతిరావు మరి ప్రణయ్ని దారుణంగా హత్య చేయడం జరిగింది. అది జరిగిన కొద్ది రోజుల తర్వాత రెడ్డి కమ్యూనిటీకి సంబంధించినటువంటి ఒక అమ్మాయిని వైశ్య కులానికి సంబంధించినటువంటి వ్యక్తి పెళ్లి చేసుకున్నందుకు హైదరాబాద్లో ఆ అబ్బాయిని తీసుకుపోయి దారుణంగా హత్య చేయడం జరిగింది. అంటే కుల వ్యవస్థ కొంతమందికి ఆధిపత్యాన్ని ఇచ్చినప్పటికీ అదే కుల వ్యవస్థలో ఉన్న ఆధిపత్యం అనుభవిస్తున్నప్పటి వాళ్ళు కూడా ఏదో రూపంలో దానికి బాధితులుగా అవుతున్న సందర్భం మనం చూస్తూ ఉన్నాం. మరి ఇవాళ ఈ కుల నిర్మూలన దృక్పథానికి సంబంధించి మనము ఎటువంటి ప్రోగ్రాం తీసుకోవాల్సిన అవసరం ఉందనేది మనం మాట్లాడుకుంటే ఖచ్చితంగా కులాంతర వివాహాలు చేసుకున్న వాళ్లకు ప్రభుత్వాలు ఎంతో కొంత ప్రోత్సాహకం ఇస్తున్నామని చెప్పేసి ప్రకటిస్తూ ఉన్నాయి, కానీ ప్రాక్టికల్గా అది ఎక్కడ కూడా అమలు జరగటం లేదు.
కేంద్ర ప్రభుత్వంలో ఆధీనంలో ఉన్నటువంటి కొన్ని సంస్థలు ఎవరైనా కులాంతర వివాహాలు చేసుకున్న వాళ్ళు మాకు అప్లై చేసుకోవచ్చు, ఆర్థికంగా వెసులుబాటు కల్పిస్తామని చెప్పేసి ప్రకటిస్తున్నా, అక్కడికి మేము ఢిల్లీకి వెళ్ళిన సందర్భంలో కూడా అప్లికేషన్ల స్వీకరణ తప్ప వాళ్ళకు ఏ విధమైనటువంటి సహాయ సహకారాలు అందించడం లేదు. నాకు అనిపించేది ఏంటంటే ఇవాళ కులాంతర వివాహాలు చేసుకున్న వాళ్లకు ఏ రకంగా అయితే ప్రభుత్వం ఇవాళ వివిధ కేటగిరీలో విద్యా ఉద్యోగ రాజకీయ రంగాలలో తగినంత ప్రాతినిధ్యం లేదనే కారణంగా రిజర్వేషన్లు ఇస్తున్నారు, ఆ ఆ దిశగా కులాంతర వివాహాలు చేసుకున్న వాళ్ళకు కూడా మరి ప్రోత్సాహకంగా పెద్ద ఎత్తున రిజర్వేషన్లు ఇస్తే బాగుంటుందని చెప్పేసి అనిపిస్తూ ఉన్నది. అదేవిధంగా పాఠ్యాంశాలలో కూడా ఈ యొక్క కుల నిర్మూలన దృక్పథాన్ని పెంపొందించే అంశాలను పెట్టాల్సినటువంటి అవసరం ఉన్నది. లేదంటే ఖచ్చితంగా ఇవాళ వేల సంవత్సరాలుగా కొనసాగుతున్నటువంటి ఈ వ్యవస్థ మరింతగా ముందుకు పోయే అవకాశం ఉన్నది. సోషల్ మీడియాలో ఇవాళ ఎవరికి వాళ్ళుగా ఏదైనా సంఘటనలు జరిగిందంటే ఇమ్మీడియట్గా వీళ్ళు ఏ కులానికి సంబంధించిన వాళ్ళనేది సెర్చ్ చేస్తున్న కాలంలో మనం నివసిస్తూ ఉన్నాం. అది క్రీడా రంగంలో రాణించిన సందర్భంలో కావచ్చు, లేదంటే గొప్ప గొప్ప అవకాశాలు పొందిన సందర్భంలో కావచ్చు, ఇమ్మీడియట్లీ కులాన్ని వెతుకుతున్నటువంటి ఒక జనరేషన్ ఉన్న పరిస్థితుల్లో మనం ఉన్నాం. కాబట్టి ఈ జనరేషన్కు ఈ యొక్క పుస్తకం అనేది సులభతరంగా అర్థం కావడం కోసము మరి కులం పుట్టుక గురించి వివిధ విశ్లేషణలు చేసినటువంటి అంతర్జాతీయ రచయితల నుంచి మొదలుకొని ఇక్కడ ఈ దేశంలో కుల వ్యవస్థ గురించి మాట్లాడినటువంటి అంశాలను కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ కూడా దాంట్లో పొందుపరచడం జరిగింది. ఇవాళ నిజంగా చెప్పాలంటే గతంలో కులం వ్యవస్థ ఎట్లా కొనసాగుతున్నదో ఇవాళ కూడా అనేక రూపాలుగా మన ముందు అది కనిపిస్తూ ఉన్నది. చాలా సందర్భంలో చూసినాం. ఇప్పటికి కూడా ఉత్తరప్రదేశ్, బీహార్ లాంటి రాష్ట్రాలలో పెళ్లిళ్ళు చేసుకున్న తర్వాత ఊరేగింపు చేసుకోవడానికి కూడా అవకాశం లేని పరిస్థితి కొనసాగుతూ ఉన్నది. అంబేద్కర్ రింగుటోన్ పెట్టుకున్నందుకు చంపుతున్న పరిస్థితి మనకు కనిపిస్తూ ఉన్నది. బుల్లెట్ నడిపినందుకు అత్యంత దారుణంగా చంపుతున్న పరిస్థితి మనకు కనిపిస్తూ ఉన్నది. ఒక వాచ్ పెట్టుకున్నందుకు చంపుతున్న పరిస్థితి ఉన్నది. అన్నంలో నెయ్యి తిన్నందుకు కూడా దాడులు చేసినటువంటి పరిస్థితి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఇటువంటి కులపరమైనటువంటి అణిచివేత దాడులు నిరంతరము కొనసాగుతున్నాయి. కాబట్టి మనందరం తప్పకుండా ఒక కుల నిర్మూలన దృక్పథంతో పనిచేసే వాళ్ళందరమే ఇక్కడ ఉన్నాం. కాబట్టి ఈ తరానికి మనం అది ఇన్స్టాలో కావచ్చు, రీల్స్ రూపంలో కావచ్చు, కుల అణచివేతకు గురవుతున్నటువంటి వర్గాల పట్ల ఒక సానుభూతి ఉండాల్సినటువంటి అవసరం ఉండే విధంగా మనం మెసేజ్ పంపాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎక్కడైతే ఇటువంటి ఒక సమానత్వ భావన ముందుకు వస్తుందో దానిపైనే మరింతగా దాడి కొనసాగుతూ ఉన్నది. బానిసలే మేము బానిసలం అనే విషయాన్ని కూడా అర్థం చేసుకోలేని పరిస్థితుల్లో ఇవాళ మనువాద వ్యవస్థ అనేది మన మధ్యలో మన మైండ్లను శాసిస్తూ ఉన్నది. కులం అనేది ఒక భౌతిక రూపమే కావడే కాదు, ఇది ఒక మానసికమైనటువంటి రూపము. మనం ఎక్కడికి వెళ్ళినా కూడా ఇమ్మీడియట్లీ ఒక దక్షిణాఫ్రికాలో అమెరికాలో ఉన్నట్టు ఇమ్మీడియట్లీ కలర్ను చూసి ఐడెంటిఫై కాకపోవచ్చు. ఇక్కడ ఒక మనిషి తన కులం తెలిసిన తర్వాత తన ఫ్రెండ్ కావచ్చు, ఒక వ్యవస్థలో ఉండే వాళ్ళు కావచ్చు, ఒక ఇన్స్టిట్యూట్లో ఉండే వాళ్ళు కావచ్చు, ఒక రాజకీయ పార్టీ, ఒక చూసే దృక్పథమే మారిపోతూ ఉన్నది. నిజంగా ఇది ఒక రకంగా ఆ మనిషి ఎదుర్కొన్నటువంటి బాధ అనేది వర్ణనాతీతమైనటువంటి విషయంగా మనం చూస్తూ ఉన్నాం. ఎక్కడైనా ఫ్రెండ్స్ ఇంటికి పోతే ఇమ్మీడియట్లీగా, ఇప్పుడు ఏ మతంలో ఎవరింటికి పోయినా కూడా మనకు ఇమ్మీడియట్లీ మీది ఏం కులం అని చెప్పేసి అడగరు. కానీ ఈ బ్రాహ్మణీయ హిందూ వ్యవస్థలో నివసిస్తున్నటువంటి మనము మనం ఎవరైనా ఫ్రెండ్స్ ఇంటికి పోతే అక్కడ మనకు ఎదురయ్యేటువంటి అనుభవాలు, తింటున్న సందర్భంలో మీరు ఏంటో అని చెప్పేస్తే, చిన్నప్పుడైతే మా ఊర్లో జరిగిన సంఘటనలు అంటే చెప్పుకోవడానికి ఇబ్బంది పడే పరిస్థితుల్లో మేము క్రిస్టియన్లం అని చెప్పుకున్నటువంటి సందర్భాలు చూసినాం. హరిజనం అని చెప్పుకుంటే ఎక్కడ తక్కువ చూస్తారనే ఒక విషయాన్ని మేము చిన్నప్పుడు కూడా చూడటం జరిగింది. కాబట్టి ఇట్లా అణచివేత అనేది అన్ని రూపాల్లో, మరి మన ఫ్రెండ్స్ రూపంలో కావచ్చు, కుటుంబాల్లో కూడా జరుగుతున్నటువంటి ఈ వ్యవస్థలో జరుగుతున్నటువంటి విషయాల పట్ల కూడా అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం ఉన్నది. వాటిని ఎక్కడికక్కడ తిప్పికొట్టాలంటే భావజాల రంగంలో, ఒక సాంస్కృతిక రంగంలో పెద్ద ఎత్తున పోరాటాలు కొనసాగించినటువంటి బాధ్యత మనందరి మీద ఉన్నది. ఆ పోరాటాలు అనేది ఇవాళ నిజంగా మనం చూస్తూ ఉన్నాం. హిందుత్వ ఏ రూపంలో, బ్రాహ్మణిజం ఏ రూపంలో ఇవాళ ఒక ఫెరోషియస్ బొమ్మలను తీసుకొచ్చి, ఒక సింబల్స్ తీసుకొచ్చి ఇవాళ యూత్ను మొత్తం కూడా మొబిలైజ్ చేస్తున్నటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. గతంలో చూస్తే ఒక హనుమంతునికి సంబంధించిన బొమ్మ, ఒక గద పట్టుకొని ఉన్నటువంటి ఒక బొమ్మ ఇవాళ చాలా ఫెరోషియస్గా ఇట్లా కనిపిస్తున్నటువంటిది ఇవాళ యూత్ను అట్రాక్ట్ చేస్తూ ఉన్నది. ఇది ఒక్కటే రామునికి సంబంధించి కూడా చాలా సందర్భాల్లో పెళ్లి పత్రికలలో కూడా అందరూ ముద్రించుకుంటారు. ఆ ఫోటోకు ఇవాళ రామును ఉన్నటువంటి ఫోటోను ఒక్కసారి కూడా మనం అబ్జర్వ్ చేస్తే చాలా ఫెరోషియస్గా యూత్ను అట్రాక్ట్ చేసే విధంగా వాళ్ళను సింబల్స్ను కూడా ఉపయోగిస్తూ ఉన్నారు. మరి ఈ కుల వ్యవస్థకు వ్యతిరేకంగా, కుల అసమానతలకు వ్యతిరేకంగా పోరాటం చేసినటువంటి నాయకులను కూడా మనం కూడా ఇవాళ తీసుకురావాల్సినటువంటి అవసరం ఉన్నది. అది వేమన కావచ్చు, బసవేశ్వరుడు కావచ్చు, ఇట్లా అనేక మంది కొన్ని వందల సంవత్సరాల క్రితమే ఈ కుల సమాజానికి వ్యతిరేకంగా మరి పోరాటం చేసినటువంటి వాళ్ళ యొక్క చరిత్రను తిరిగి ఇవాళ ఈ తరానికి అందించాల్సినటువంటి బాధ్యత మన మీద ఉన్నదని చెప్పేసి తెలియజేస్తూ, కుల నిర్మూలన చేయాల్సిన బాధ్యత మన మీద, సమాజానికి కూడా తక్షణ అవసరంగా ఉన్నదని చెప్పేసి భావించే క్రమంలో మనమందరం కూడా ఈ సోషల్ మీడియాను మనం ఇంకా అద్భుతంగా క్రియేటివిటీగా ఉపయోగించినప్పుడు మాత్రమే ఈ సమాజంలో నెలకొన్నటువంటి ఆ యొక్క ఏదైతే మానసిక స్థితి ఉందో ఆ స్థితి మారడానికి కొంతైనా కొంత ఉపయోగపడుతుందని చెప్పేసి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున రెడ్ సెల్యూట్ తెలియజేస్తా ఉన్నాను.